కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై తొమ్మిదిన తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొంటామని తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి Pupala Ramesh, N D M working president D Ramudu ప్రకటించారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని సోమవారం జిల్లా కలెక్టరేట్ ముందు మధ్యాహ్న భోజన పథకం కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పూపాల రమేష్ మాట్లాడుతూ పది కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న వంట కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటారని తెలిపారు. మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమై రెండు దశాబ్దాలు గడిచినా వంట కార్మికులకు కనీస సౌకర్యాలైన పనిభద్రత, కనీస వేతనం, సామాజిక భద్రత లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని యూనియన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జూలై తొమ్మిదిన పాఠశాలల్లో వంటలు వండకుండా సమ్మెలో పాల్గొన.
పెండింగ్ బిల్లులు వెంటనే, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. కోడిగుడ్లను ప్రభుత్వమే, ప్రభుత్వమే కోడిగుడ్లను, ప్రభుత్వమే నిత్యావసర వస్తువులు మొత్తం, ప్రభుత్వమే నిత్యావసర వస్తువులు మొత్తం. ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్.
బాగా ఎట్లా అంటే విపరీతమైన నష్టం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి సర్కారు వస్తే మా బతుకులు మారుతాయి అని అనుకుంటే బతుకుల్లో ఇంకా చీకటి అయింది కానీ వెలుగులు అయితే రాలేదు. అట్లాగాని వారానికి మూడు కోడిగుడ్లు పెట్టు అంటారు. మరి ఏ రకంగా పెట్టుడు? ఈ రోజు కోడిగుడ్డు రేటు మార్కెట్లో చూస్తే ఏడు రూపాయలు ఇస్తున్నారు. అది అర్బన్ కావచ్చు, రూరల్ కావచ్చు, ప్రతి ఒక్కటి. కొంతమంది కట్టెల మీద వండి కూడా అనారోగ్యం పాలైంది. ఎవరు మధ్యాహ్న భోజనం ఇన్ని చెప్తున్నారు, మేము ఈ నిధులు ఇస్తున్నాం, ఆ నిధులు ఇస్తున్నాం అని అన్న వాళ్ళే కానీ మధ్యాహ్న భోజనం వాళ్ళను ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? మేము కనబడట్లేదా? రేవంత్ రెడ్డి సర్కారు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటాడు. మరి ఎందుకు మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద మహిళలను ఈ రకంగా అప్పుడు మధ్యాహ్న భోజనం పిల్లలకు నాణ్యమైన ఫుడ్ పెట్టాలి, నాణ్యమైన ఫుడ్ ఏనంగా తీసుకొచ్చి పెడతాం, ఎట్లా ఏ రకంగా పెడతాం? ఈ రోజు పప్పు రేటు కానీ, చింతపండు రేటు కానీ, ఉప్పు రేటు కానీ ప్రతి ఒక్క రేటు పెరిగింది. అది వాళ్లకు అధికారులకు కూడా తెలిసి ఉండి మాకు ఒక పిల్లగానికి ఆరు రూపాయలు కట్టించుకుంటూ కిచిడేసిన రోజు వేరే కూర వండు అంటారు, అన్ని కూరగాయలు కలిపి వండు అంటారు, పెరుగు పెట్టు అంటారు, బిర్యానీ వేయమంటారు. అంటే ఒక ఆరు రూపాయలలో కూరలు వస్తాయి. మరి ఆరు రూపాయలు తీసుకుపోయి మార్కెట్లు ఇద్దాం, మరి ఆరు రూపాయలలో ఒక మనిషి సరిపడే కర్రీ కట్టిస్తే మేము కూడా చేస్తాం.
కానీ మమ్మల్ని ఎందుకు ఈ రకంగా మేము అందరము ఒక్కటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఏ రకంగా అంటే మేమందరం మీరు మాకు పదివేల రూపాయలు రేవంత్ రెడ్డి సర్కార్ వస్తే మీకు పదివేలు చేస్తాము, కేసీఆర్ ఏదో అన్యాయం చేసిండు, మేమేదో గొప్పలు చేసినాం, మీ గొప్పలే చెప్పుకున్నారు. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని అడుగుదొక్కి మమ్మల్ని వాడుకుంటున్నారు, ఎట్టు సాకిరి చేయించుకుంటున్నారు. బళ్ళల్లో పోతే టీచర్లతోటి వేధింపులు అవుతున్నాయి. ఎవరో వస్తున్నారు, ఎందుకు అనట్లేదమ్మా మిమ్మల్ని తీసేస్తాం, కొత్త వాళ్ళని పెడతామంటారు. ఇరవై రెండు సంవత్సరాలు మేము చేయబట్టి ఎట్లా తీసేస్తారు మమ్మలను, ఏ రకంగా తీసేస్తారు? మేము స్కూలుకు ఒక బానిస సాకిరీ చేస్తున్నాము, మామూలు సాకిరి కాదు. మా సాకిరిని గుర్తించి మేము ఏ రకంగా పిల్లలకు సేవ చేసి పెడుతున్నామో మా సేవలను గుర్తింపు చేయండి, మాకు సరైన న్యాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేము ఈ రోజు ప్రభుత్వాన్ని మేము ఏదో మీ ఇంట్లో నుండి తీసుకొచ్చి ఇవ్వండి, లేకపోతే పిల్లల వంట చేస్తాను పిల్లల వాళ్ళ ఇంట్లో నుండి తీసుకొచ్చి ఇవ్వండి అని అడుగుతలేము. అందరికీ గుర్తింపు తీసుకొచ్చిన సర్కారు మధ్యాహ్న భోజనం మహిళలకు ఎందుకు గుర్తింపు తీసుకురావట్లేదు అని అడుగుతున్నాం ఇలా రేవంత్ రెడ్డి.
కార్మిక విధానాలకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న తీరుకు నిరసనగా కేంద్ర కార్మిక సంఘం జూలై తొమ్మిదవ తేదీన సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా దేశవ్యాప్త మధ్యాహ్న భోజన కార్మికులు సైతం కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని దేశవ్యాప్త మధ్యాహ్న భోజన కార్మికులను కోరుతున్నాను. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన కార్మికులను గత ఇరవై రెండు సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేయిస్తున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా రేపు మాపు మీ జీత భత్యాలు పెంచుతాం, మధ్యాహ్న భోజన కార్మికుల జీతాలు పెంచుతాం, మీ ఛార్జీలు పెంచుతామని తెలుపుకుంటూ అరపైసా అటానా రూపాయి పెంచుకుంటూ మరి మధ్యాహ్న భోజన కార్మికులను వెట్టి చాకిరీ చేయిస్తుండ్రు. కోడిగుడ్లు మూడు మూడు ఇవ్వాలని ఒత్తిడి చేస్తుర్రు. మరి ఆరు రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తే ఉడకబెట్టడానికి గ్యాస్ లేదు, వండడానికి ఇరవై సంవత్సరాలుగా పోరాడితే మొన్న మొన్న ప్రభుత్వ పాఠశాలలకు వంట పాత్రలు ఇచ్చిర్రు. మరి ఆ వంట పాత్రలు సైజు ఏ ప్రభుత్వ ఏ పాఠశాలకు సరిపోకుండా ఇచ్చిర్రు. ప్రతి సంవత్సరం వంట పాత్రలు మీకు వస్తున్నాయి అని మీకు ఎంత సంఖ్య ఉంది, మీకు ఏ సైజులు కావాలి అని రాసుకపోయి మరి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఏ పాఠశాలకు అక్కరకు రాని సైజుల్లో మరి ఇచ్చిర్రు. వాళ్ళ అవి ఇప్పుడు వంట చేయడానికి ఏమాత్రం అనుకూలంగా లేవు. మరి ఇది ప్రభుత్వ వైఫల్యమా, అధికారుల వైఫల్యమా? మేము రేపు జరిగే రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్త సమ్మెలో మరి మధ్యాహ్న భోజన కార్మికులను పాల్గొంటున్నాం. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పదివేల రూపాయలను ఇస్తానని తెలిపింది. మరి ఇప్పటి వరకు మధ్యాహ్న భోజన కార్మికులకు జీతం ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. దానికి నిరసనగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని పద్నాలుగు మండలాల మధ్యాహ్న భోజన కార్మికుల సమీక్షా సమావేశం నిర్వహించుకున్నాం. ఆగస్టు పదిహేనవ పద్నాలుగు తారీఖు ప్రభుత్వానికి డెడ్ లైన్ పెడుతున్నాం. ఆగస్టు పద్నాలుగు వరకు మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేలు ప్రభుత్వం చెల్లించి అంగన్వాడికి ఎలాగైతే సరఫరా చేస్తుందో నిత్యావసర వస్తువులు చేయకుంటే రా రాష్ట్ర వ్యాప్తంగా పెద్దపల్లి జిల్లాలో కూడా పద్నాలుగు మండలాల మధ్యాహ్న భోజన కార్మికులు పది ఆగస్టు పదిహేనవ తేదీ నుండి నిరవధిక సమ్మెకు దిగుతామని మీ ద్వారా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.